చింతకుంట మజాకా కదా हो।
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. కాక ఆ పగ్గాల్లోనే మంచిదే, కుడివైపు గిత్త కొన్నాడు తుమ్మల నారాయణ రెడ్డి, చరణ్ తేజారెడ్డి వాళ్ళ నాయన.
ये आदमी डांस मारा करते तो చింతకుంటలో. మొన్న కాడే होगा तो बरसात तो
ఏడో జత ప్రసాద్ రెడ్డి,
రెడీగా కడుగుతాను
మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు.
करता तुम करो भाई, अभी करो, अभी क्या आता नहीं पता तो अच्छा था तेरा कैमरा
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
मेगापिक्सल का कमती दिखाता है, अच्छा आता है।
మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి 5 సెకండ్లు.
अभी फोन है ना, अच्छा काम आता है।
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
ఏడు మార్చిన ఆ దాడకేసుకో.
కాక
ఇవ్వలేక.
కాక వాతావరణం అనుకూలించే విధంగా లేదు. మిగిలిన రెండు జతలు త్వరగా రావాలా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. పులివెందుల పూలంగల్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న, బెలగాం పొలాల్లో పడుకున్న వదలా, తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా. కాక. కేకలు, విజిల్స్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాక. ఆహాహాహా. చెప్పండి వాడికి, సెంటర్ అయినా, స్టేట్ అయినా, పవర్ అయినా, పొగరైనా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once in stepping, history repeat. ఆహాహా. కేకలు, విజిల్స్.
जगदीश फोन आया ना। याद आ लगा। जानो तो घर पर।
కాక.
ये देखो, ना नेता देखो।
ले जाता सब यही झंडा। हाँ? బయలుదే.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నెల్లూరు కాదు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో చెప్పమంటారా? లేదు, పాశం అయితే అండా తిన్నారు కానీ ఎవరు కేకలేలే. చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఏం కట్ట, 50,000 పిన్ను కట్ట. కేకలు, విజిల్స్. కేక. ఆహాహాహా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి. ఎల్లంపల్లి గ్రామ ప్రజలారా, రామచంద్ర స్వామి భక్తాదులారా, మనమంతా రైతు సోదరులం. రైతు సంబరాలు పండుగ వాతావరణంలో గ్రామాల్లో రైతులు ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడలు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా? ఇప్పుడు చెప్పే న్యూస్ ఎల్లంపల్లె న్యూస్ అంటే 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. రౌండ్ రౌండ్ కు బజ్జేలు బై ఎలక్షనే. బజ్జేలు దాటుకొని పోతాది, నెల్లూరు చేరుకుంటాది మెజార్టీ. కృష్ణపట్నం ఎయిర్పోర్ట్. టోల్గేట్ ఉంటుంది ఈడ బజ్జేలు కాడండి. రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. సరుకు
షార్ట్ నికాలు.
నాకు సార్ అయితే వాటర్ ప్యాకెట్లు కట్టినట్టు కట్టి పంపించచ్చు.
ఏడో జత వారు కూడా వస్తున్నారు కాడి కట్టడానికి. కట్టండి. ఏయ్! తోకు! తోకు! ఆహా. పొడి చేతి దెబ్బ పునర్జన్మల అబ్బ. ఎడం చేత్తో కొడితే చాలా నొప్పి ఎక్కువ. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా.
బిట్టు బిట్టు అంతే. టైం మచ్చులు కదా, తొందరగా. అరవింద్, టైం మచ్చులు మరో అరవింద్, నిమిషం ముందు ఉండాలి. నువ్వు భయపడతావు కదా ముందుగానే. నువ్వు ఏంటి కొడతావు? నిమిషం ముందు ఉన్నాయినా. ఏమన్నా సీనియర్ రా.
మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహాహాహా. పనను వెళ్ళిపా. అటు చివరికి వెళ్ళి తిరిగి 127 అడుగుల దూరాన్ని లాగితే 50,116లు కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది. షావుకారు ఓపుల్ రెడ్డి గారి కట్ట. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా? భారీ మెజార్టీ 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. మరణుడే వెళ్ళిపోయింది. కోట గదుకు నీళ్ళైతే ఏడో జత వారు రెడీగా వచ్చి కాడి కడుతున్నారు. ఎనిమిదో స్థానంలో తొమ్మిదో జత వారు బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు కాకరపాట వారి జత సిద్ధంగా ఉండాలి.
వెనుక వస్తుందా వాళ్ళకు ముందు?
సమయం 2 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 50,116 అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. నారాయణ రెడ్డి, మళ్ళా వచ్చి అడిగావు, కానీ గెలిచి సొమ్ము కాదు చెప్పలేం సాయంత్రం వరకు. అయిపో ఓన్ రెడ్డి అన్న ఇయ్యచ్చు, ఇయ్యకపోవచ్చు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అందరూ ఒకసారి గట్టిగా కేకలేయాలా? 50,116 అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. సావుకారి చిన్న ఓబుల్ రెడ్డి గారు ఏమన్నా చెక్కా ఫోన్ పేనా? సమయం 1 నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు. ఆ సెల్లులు పట్టుకున్నా మీరు కూడా పక్కన ఉండండి. 30 సెకండ్లు. 20. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2153 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆరో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా రెండు జతలు అయిపోయాయి.